అనంతరామన్ కమిషన్ నివేదికకు అనుగుణంగా స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఖరారు చేయాలని Semi Nomadic and Denotified Tribes Association petition high court దాఖలు చేసింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఏకే సింగ్, జస్టిస్ జిఎం మొహిదుద్దీన్తో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. విద్య, ఉపాధి కల్పనలో సంచార జాతులతో పాటు నోటిఫై చేయని తెగలకు 5% రిజర్వేషన్లు కల్పించకపోవడం రాజ్యాంగ విరుద్ధమని, అదేవిధంగా బీసీలను ఏ, బి, సి, డిలుగా వర్గీకరణ చేయాలని, లేకపోతే బీసీలలో బలవంతుల రిజర్వేషన్ ఫలాలు పొందుతారని పిటిషనర్లు కోర్టుకు తెలిపారు. బీసీలలో అందరికీ సమన్యాయం జరగాలంటే రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని, ఈ విషయాన్ని గతంలోనే అనంతరామన్ కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేసిందని వారు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. వర్గీకరణ చేసే వరకు రిజర్వేషన్లను 25% నుంచి 42%కి పెంపుదల చేస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో 9 అమలును నిలిపివేయాలని పిటిషనర్ తరపున న్యాయవాది వాదించారు. అనంతరం గతంలో దాఖలైన పిటిషన్లను దీన్ని జత చేయాలని, ఈ పిటిషన్లో కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణను డిసెంబర్ 3కు వాయిదా వేసింది. ఇక మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోపై హైకోర్టు స్టే ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈ నెల 15న రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు నిర్వహించనున్నట్లు బీసీ హక్కుల సాధన సమితి ప్రకటించింది.